చెప్తూ ఉన్నాడు, స్థలాలు మాకు ఇష్టానుసారం, ప్రభుత్వం యొక్క స్థలాలు మా ఇష్టానుసారం మేము ఇచ్చేస్తామని చెప్తున్నాడు. నీ ఇష్టానుసారం ఇచ్చేయడానికి నువ్వు మీ తాతగారి జాగిరి కాదు, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆస్తి. ఏదైతే వారి తోడళ్ళు మరి గీతం యూనివర్సిటీకి ఈరోజు మరి డెబ్బై డెబ్బై నాలుగు ఎకరాలు మేము ఇష్టానుసారంగా ఇచ్చేస్తామని మాట చెప్తున్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం యొక్క ఆస్తి ఇచ్చేటువంటి హక్కు మీకు ఎవరిచ్చారని అడుగుతున్నారు. గీతం యూనివర్సిటీ అంటే ఇవాళ ఎంతమందికి ఫీజులు తగ్గించి తీసుకుంటున్నారని అడుగుతున్నాం. ఏ రకంగా ప్రజలకి సామాన్యుడికి ఉపయోగపడుతున్నారని మేము అడుగుతున్నాం. ఈ రకంగా మీకు కావాల్సిన చుట్టాలకి, మీ బంధువులకి, మీకు ఇష్టమైన వారికి భూములు ఇచ్చుకోవడానికి ఇది మీ తాతగారి జాగిరి కాదు. తప్పనిసరిగా ప్రజలకు మీరు సమాధానం చెప్పాలన్న బాధ్యత మీకు ఉంటుందని మనం చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడు. ఈ రాష్ట్రంలో ముప్పై మూడు లక్షల మంది ఆడపడుచులకి కనీసం నివాస స్థలం లేకపోతే వారు జీవితకాలంలో మేము కనీసం మా సొంత ఇంట్లో ఒక రోజైనా ఉండగలమా అని ఆలోచన చేస్తున్న తరుణంలో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై మూడు లక్షల మంది ఆడపడుచులకి ఇళ్ల స్థలాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే, ఇవాళ నారా చంద్రనాయుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కరికి ఇళ్ల స్థలం లేదు సరికదా, వారికి కావాల్సినటువంటి మరి గీతం యూనివర్సిటీకి డెబ్బై నాలుగు ఎకరాలు, లేదా లుల్లు మాల్కి యాభై ఎకరాలు, పక్కన రాష్ట్రంలో లుల్లు మాల్ వారికి అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ భూమి కొని వారు అక్కడ మరి మాల్లో మాల్లో షాపింగ్ మాల్లో కడుతూ ఉన్నారు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో మరి ఏదైతే ఈ రాష్ట్రంలో వచ్చేసరికి పప్పు బెల్లాలకి వారికి ముప్పై మూడు పైసలకే ప్రభుత్వ స్థలాలు వందల ఎకరాలు ఈ రోజున ప్రభు ప్రభుత్వం యొక్క భూమి ప్రజల యొక్క ఆస్తిని దారాదత్తం చేస్తూ ఇవాళ లోకేష్ గారిని అత్యంత ధనవంతుడిగా చేయడానికి కమిషన్ల ద్వారా అత్యంత ధనవంతుడిని చేయడం కోసం ఈ ముసలి ముఖ్యమంత్రి, బటన్ నొక్కలేని ముఖ్యమంత్రి, హామీలు నిలబెట్టలేనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రయాసపడుతున్నారని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ, ఎప్పటికైనా ఈ యొక్క దేశంలో ప్రతి ఒక్కరి యొక్క కాళ్ళు కడిగి మీరు నెత్తి మీద చల్లుకున్న మీరు చేసిన పాపం ఊరకనే పోదు. తప్పనిసరిగా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ఏదైతే రాజకీయాల కోసం దిగజారినటువంటి ఈ యొక్క ముఖ్యమంత్రికి బుద్ధి చెబుతాడని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ కార్యక్రమం అయిన వెంటనే మేము కూడా ఏదైతే మరి సిబిఐ ఇవాళతో మరి ఒక కార్యక్రమానికి చరమగీతం పాడిందో, జంతు కొవ్వు కానీ ఈ యొక్క మరి కల్తీ నూనె కానీ ఇందులో కలవలేదనేటువంటిది ఏదైతే చెప్పారో దానికి మేము కూడా ఉన్నటువంటి రావులపాలెం వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టి ఆ దైవ దర్శనం చేసుకుని మరి ఈ యొక్క దుష్టులు చేసినటువంటి పాపాన్ని మరి ఆ దేవుడే బుద్ధి చెప్తాడని నమ్ముతూ సెలవు తీసుకుంటాం.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం.
మరి ఈరోజు కొత్తపేట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణం సమావేశం మరి ఈరోజు జిల్లా అధ్యక్షులు అలానే కొత్తపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ చీర్ల జగ్గిరెడ్డి గారి మరి అధ్యక్షతన మరి ఈరోజు చాలా చాలా బాగా జరిగింది. పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎంతో ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఒక చాలా కొత్తగా ఒక పదిహేను ఏళ్ళ క్రితమే వచ్చిన పార్టీ అయినా కూడా మరి ప్రజల మనసుల్లో ఉన్న పార్టీ. మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పార్టీని ఇంకా పటిష్టవంతంగా నిర్మించి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కొనేలాగా ఈ అబద్ధాలు చెప్పి గద్దెనెక్కిన ఈ తెలుగుదేశం పార్టీ, ఈ కూటమి పార్టీల దుశ్చర్యలని ఎదుర్కొంటూ ప్రజల్ని అప్రమత్తంగా ఉంచుతూ ప్రజలకి మంచి జరిగేలాగా, ప్రజలకి నిత్యం ఏదైతే పార్టీ నుంచి ఏదైతే ఉంటుందో ప్రతిదీ కూడా ప్రజలకు తెలిసేలాగా, అలానే ఈ కమిటీలు రైతు విభాగం కానివ్వండి, యువజన విభాగం కానివ్వండి, తొమ్మిది ఈ అనుబంధ విభాగాలు, అలానే పార్టీ కమిటీలు అవన్నీ కూడా నిర్మాణించేలా ఆల్రెడీ తొంభై పర్సెంట్ మరి కొత్తపేట పూర్తయింది. కేవలం డిజిటలైజేషన్ ఒకటే మిగిలింది. చాలా బాగా చాలా స్పీడ్గా చేశారు. మరి ఇక్కడ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా మెచ్చుకోదగ్గ విషయం. ఎందుకంటే నేను మొత్తం పద్నాలుగు కాన్స్టిట్యున్సీలు తిరుగుతున్నాను. అందులో నిన్న పీ గన్నవరం కూడా బాగా చేశారు, అలానే ఇక్కడ కూడా చాలా బాగా చేశారు. మరి ముందుందని చెప్పి చెప్పుకోవచ్చు మరి ఈ ఈ పార్లమెంట్ నియోజకవర్గం. అలానే ఈరోజు చూస్తుంటే మరి ఈ ఈ ప్రభుత్వం మరి భగవంతుణ్ణి కూడా రాజకీయాల్లోకి లాగి జగన్మోహన్ రెడ్డి గారిని బ్యాట్ చేయాలని చెప్పి ఏదైతే చూశారో అది కూడా రివర్స్ అయ్యింది. ఒక ముఖ్యమంత్రి ఓత్ ఆఫ్ సీక్రసీ తీసుకుని నాకు తెలిసినది కానీ తెలియదు కానీ డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ తెలియపరచను అని ఏదైతే ఉంటుందో, మరి అలాంటి వ్యక్తి ఒక ఓత్ తీసుకుని హాఫ్ నాలెడ్జ్తో, నాలెడ్జ్ లేకుండా రాష్ట్ర ప్రజలు హిందువుల మనోభావాలతో ఆడుకునే విధంగా మరి తిరుపతి లడ్డులో జంతు కొవ్వు కరిసిందని చెప్పి మరి అబద్ధాలు చెప్పిన ఈ ముఖ్యమంత్రి రిజైన్ చేయాలని చెప్పి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అలానే ఎవరైతే పంది కొవ్వు, అలానే బీఫ్ కొవ్వు, ఫిష్ ఆయిల్తో కలిసి లడ్డూలు చేసి అయోధ్యకి పంపించారని చెప్పి చెప్పారో మరి పవన్ కళ్యాణ్ గారు, మరి ఆయన కూడా రిజిగ్నేషన్ చేసి మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా హిందువులందరికీ కూడా మరి క్షమాపణ చెప్పాలని చెప్పి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. మరి ఈరోజు సుప్రీంకోర్టు ద్వారానే మరి నిజ నిజానిజాలు బయటకు వచ్చినాయి. కాబట్టి భక్తులందరూ కూడా దీని ఈ ప్రభుత్వం మీద పోరాడాలి అని చెప్పి మరి కోరుతూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా సెల- ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.